హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఊరికైతే వెళ్తున్నామండి. మా మామయ్య వాళ్ళు అయితే ఫంక్షన్ చేస్తున్నారు. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మాకైతే చెప్పారు, చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుందండి. మా మామయ్య వాళ్ళ ఊరైతే చాలా దూరం అండి. మా ఊరుకు వాళ్ళ ఊరుకు చాలా దూరం అండి. మళ్ళీ మా చెల్లెల్ని కలవడానికి అయితే వెళ్తున్నాము. అక్కడే దగ్గరే ఉంటాయి వాళ్ళ ఊర్లు. మేము ఒక పక్కకున్నాం, వాళ్ళు ఒక పక్కకున్నారు. చాలా దూరం అయితే ఉన్నారు. వాళ్ళని చూడాలని బాగా ఆశతో వెళ్తున్నామండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, లైక్ చేయండి. బాయ్ బాయ్. ఇది ఆ వీడియోని లైక్ చేయండి.
కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.
కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
<laughs> చెప్ చెప్ నవ్వే.
మా జర్నీ ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. వెళ్తున్నాం ఫ్రెండ్స్.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
చెప్ చెప్ నై.
చెప్ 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 సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
మా అమ్మలు చెప్తుంది. అమ్మలు సబ్స్క్రైబ్ అను.
హాయ్ సార్.
చెప్ చెప్.
ఆ?
ఒకదారు.
నా దగ్గర చెప్ చెప్ రాదు. చెప్ చెప్.
ఏమొస్తుంది?
చెప్ చెప్ చేయండి. వీడియోకు లైక్ చేయండి. వీడియోకు లైక్ कर दो.
బండి ఎడితే అమ్ము.
वीडियो को लाइक कर दो भाई, वीडियो को लाइक कर दो भाई.
లైక్ చేయండి
లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకు कमेंट में लव you मालिक.
లవ్
లవ్ you పాపా लिखे, లవ్ you మాలిక, లవ్ you పాపా लिखे.
ये ఇక బయట రావయ్య.
నానా కాల గంటే గంటే.
బస్ అష.
मी पुढं ये पुढं मांग बस बसली.
बस कसा त्या बंडी पडल मग होईल आता.
मी पुढं.
ते तुम्ही ना सांगत राव की.
अरे उठ.
సెల్ఫీ ఒకటి.
బాగుందా అమ్ములు? బాగుందా?
మన
Brother, Manchuria.
Chicken veg.
Chicken.
1/2. Okay, done.
पानी, पानी पियो।
ఇది మిస్సెస్.
पवन,
సర్లే కదా. చలా जावाई.
దా ఇక దా. దా, పోదాం దా.
पानी।
ఏ. దిగు.
చల్.
ఆ?
ఫ్రెండ్స్, ఫంక్షన్ అయితే అయిపోయింది. మా అమ్మ వాళ్ళైతే పంపిస్తున్నారు. మా చెల్లి అయితే మా ఇంటికి రమ్మని అన్నారు. అయితే మా చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. కొద్దిగా దూరమే కానీ రండి మా ఇంటికి ఎప్పుడు వస్తారని చాలా సంవత్సరాలు, 2 సంవత్సరాలు అవుతుంది వీళ్ళ ఇంటికి రాక. ఈ ఫంక్షన్ ఉండడం వలన వాళ్ళ ఇంటికి రమ్మన్నారైతే మేము వెళ్తున్నామండి వాళ్ళ ఇంటికి. వాళ్ళు పోయే వాళ్ళైతే మా చెల్లె వాళ్ళ, అవునండి, వాళ్ళ పాప చూడండి. చలిలో ఇంకా చీకటి అయిపోయింది ఫంక్షన్ అయిపోయేసరికి. అక్కడ షూట్ చేయలేకపోయామండి ఫంక్షన్లో. ఇక పోయేటప్పుడు అయితే కొద్దిగా షూట్ చేస్తున్నాము. చూడండి, మా చెల్లె అయితే నవ్వుతాంది. వాళ్ళ బాబు అయితే చక్కగా చూస్తూ వస్తాండు బండి లైట్కి అయితే. బాగానే దూరం వెళ్ళాల్సి ఉంటదండి. మా మామయ్య వాళ్ళ ఇంటి నుండి మా చెల్లె వాళ్ళ ఇంటికి అయితే చాలా దూరం అయితే ఉన్నది. ఇక వాళ్ళ ఇంటికి వచ్చేసరికి బాగానే 8 అయిందేమో. తర్వాత పొద్దున్న, అవునండి, పొద్దున్న మా చెల్లె పని చేస్తుంది. పిల్లలైతే ఆడుకుంటారు మా చెల్లె కొడుకుతోటి. చూడండి, మా చెల్లె కొడుకు చాలా పెద్దగా అయిండు. మా చెల్లె అయితే వంట చేస్తుందండి.
గ్యాస్ పొయ్యి మీద అయితే పప్పు వేసింది. ఈరోజు శుక్రవారం, వాళ్ళు వెజ్ అయితే తినరు, నాన్ వెజ్ అయితే తినరండి వాళ్ళు. పప్పు చేస్తుంది చూడండి, నేనైతే కలుపుతున్నాను.
హాయ్ చెప్పు. మా చెల్లెలు అయితే అందరి కోసం అయితే వంట చేస్తుందండి. చాయ్ అయితే ఫస్ట్ పెడుతుంది. హాయ్ చెప్పుమన్నా, హాయ్ అయితే చెప్పింది. ఆమెకు మేము వెళ్ళామని చాలా సంతోషం అనిపించింది. 2 సంవత్సరాలు అవుతుంది కదా వాళ్ళ ఇంటికి వెళ్ళాక. చాలా దూరం అని మేము వాళ్ళ ఇంటికైతే వెళ్ళుడు ఆపేసినాము. తర్వాత అయితే ఫంక్షన్ ఉందని వాళ్ళ ఇంటికైతే అది అవుతుంది, ఫంక్షన్ అవుతుందని మేమైతే వెళ్ళామండి. తర్వాత మా చెల్లెళ్ళు అయితే అందరి కోసం నవ్వుతూ ఎంత చక్కగా అంటే చాలా హ్యాపీగా అయితే అందరి కోసం అయితే చాయ్ అయితే పెడుతుందండి. పక్కకైతే అన్నం వండేసింది ఆమె. వాళ్ళ పిల్లలు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పనులు త్వరగా చేసుకొని మేమైతే షాపింగ్ చేయడానికైతే వెళ్తామనుకుంటున్నామండి. ఎందుకంటే మా చెల్లెళ్ళకు, అక్క చెల్లెళ్ళకైతే గాజులు పెడుతున్నారు. మా చెల్లెళ్ళు, నేను మా సైడ్ అయితే మా చెల్లెళ్ళకైతే శారీస్, గాజులు అయితే తేలేదండి. అక్కడే వాళ్ళ ఊర్లోనే షాపింగ్ చేయడానికైతే మేము బజార్కి అయితే వెళ్దామనుకుని తొందరగా అయితే పనులు అనేవి చేసుకుంటున్నామండి. తొందరగానే లేచాము, 4ంటికి అయితే లేచామండి. లేచి వాళ్ళ వంట అయితే చేస్తుంది చెల్లెళ్ళు. తొందరగా చాయ్ పెట్టింది, అన్నం వండేసింది, కూర అయితే పప్పు చేస్తుందండి. తొందరగానే చేసి పిల్లలకు తినిపించి వెళ్దాము తొందర తొందరగా అని అన్నది. అంటే చాలా రోజుల తర్వాత వచ్చినాం కదండి, చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఇంకా మా ఆయన అయితే మా చెల్లె పాపను, బాబునైతే పట్టుకొని ఆడిపిస్తున్నాడండి, ఏడ్చిండైతే. ఇక మా చెల్లెళ్ళు అయితే మొత్తం వంట తొందర తొందరగా చేసేసింది. మేము వెళ్ళేసరికి వాళ్ళకు హడావిడి వాళ్ళకు ఒక సంబరం లెక్క అనిపించిందండి, పండగ లెక్క. మా అమ్ములు అయితే వాళ్ళ బాబునైతే పట్టుకుంటా అన్నాకి డాడీ అని వాళ్ళ అల్లరి అల్లరి చేస్తున్నారు. అంటే మా చెల్లె వాళ్ళ బాబు అయితే చాలా క్యూట్గా ఉన్నాడు, మా పిల్లల లెక్కనే. మా అమ్ములు నేను పడతా అని మా అమ్ములు అంటుంది, మా హర్ష పడతా అని మా హర్ష అంటాండు. మా ఆయన దగ్గర నుండి తీసుకుంటా అని అల్లరి చేస్తున్నారు. కానీ వాళ్ళ బాబు అయితే చాలా చక్కగా, అంటే నోట్లో వేలు వేసుకొని చాలా చక్కగా అయితే ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో కలుసుకుంటాం. Bye friends.